హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను స్పెషల్ వంటకం అయితే చేస్తలేను, కానీ నా బిడ్డ కోసం ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. సో తప్పట్లేదు, ఫోన్లో చూసిందంట, కంపల్సరీ కావాలని అడిగింది. సో ఆమె ఏం అడిగిందంటే రెండు గుడ్ల ఆమ్లెట్ అడిగింది. రెండు గుడ్ల ఆమ్లెట్ కూడా ఎట్లా ఉండాలంటే టూ ఎల్లోస్ కూడా టూ ఐస్ లాగా స్మైలీ లాగా రావాలంట. ఇప్పుడు అట్టర్ ఫ్లాప్ అయింది. సో ఇట్లా టూ ఎగ్స్ వేసేవరకు మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది. సరే ఏం చేద్దాం అబ్బా అని కారం ఉంటుంది కదా, కారంతో ట్రై చేసిన అనమాట స్మైలీ లాగా. మంచిగానే వచ్చింది, స్మైలీ లాగా కనిపిస్తుంది, మంచిగా క్రిస్పీ క్రిస్పీగా వచ్చింది. కానీ మేడంకి నచ్చలేదు. సో ఖచ్చితంగా నాకు రెండు గుడ్ల ఆమ్లెట్ కావాలన్నది. ఫస్ట్ రెండు గుడ్ల దోశ కావాలన్నది. సో అది రాలేదు కాబట్టి, తనకు నచ్చలేదు కాబట్టి రెండు గుడ్ల ఆమ్లెట్, అది కూడా ఎల్లోస్ కంపల్సరీ ఐస్లో ఉండాలి అంటే సరే చూద్దాంలే అని చెప్పి ఇప్పుడు ఇదైతే తీసి పక్కకు పెట్టిన. తర్వాత రెండు గుడ్ల ఆమ్లెట్ వేద్దామని మళ్ళీ పెంక క్లీన్ చేసుకొని ఇప్పుడు జాగ్రత్తగా ట్రై చేసిన అనమాట. రెండు గిన్నెలలో రెండు గుడ్లు వేసుకున్నా కానీ ఇది కూడా ఫ్లాప్, ఇట్లా మొత్తం ఎక్స్పాండ్ అయిపోయింది. నాకైతే భయం అవుతుంది ఇప్పుడు ఎట్లా అని. సో ఇప్పుడు కూడా ఉప్పు కారమే పెట్టేసిన. అస్సలు అంటే అస్సలు వద్దు అని చెప్పింది మేడం. సో నచ్చలేదంట. ఇట్లా ఇంకేమేం చేయాల్సి వస్తుందో ఇట్లాంటివి. కాబట్టి social media effect. So smiley మంచి స్మైలీ లాగా వచ్చింది బొమ్మలాగా, కానీ మేడంకి నచ్చుతలేదు. సో సరేలే ఇంకేదో ఈ రెండు గుడ్ల ఆమ్లెట్ తోటి కాంప్రమైజ్ కమ్మని ఏదో ఒకటి చెప్పి మాయమాటలు చెప్పి ఇచ్చేసిన. పర్వాలేదు కొంచెం అయితే తిన్నది. ఇంకా ఇంకేం చేద్దామని చెప్పి ఇంకో దోశ ఇంకెలా డిఫరెంట్గా చేయాలని చెప్పి మొలకలు ఉండే నా దగ్గర. సో మొలకలు పచ్చివి తిని తిని బోర్ వచ్చింది. సో దానికోసం మొలకల్ని ఏదో విధంగా కడుపులోకి పంపించాలని చెప్పి ఈ దోశ పైన మొలకలన్నీ వేసి కాస్త ఉప్పు కారం వేసి క్రిస్పీగా కాల్చిన అనమాట. టేస్ట్ అయితే మంచిగా వచ్చింది, చాలా అద్భుతంగా ఉంది. మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. యాక్చువల్ అయితే పచ్చి తినాలి. సో పచ్చి తినలేమనుకున్న వాళ్ళు కొద్దిగా ఒక డిఫరెంట్గా తిందాం అనుకుంటే ఇట్లా కూడా ట్రై చేయొచ్చు అని నాకు అనిపించింది, మీతో షేర్ చేసుకుంటున్నాను. అందుకే టేస్ట్ అయితే బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.